ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కుమ్మరాంపల్లె గ్రామంలో నివసిస్తున్న మీ అందరికీ కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియ సహోదరి సహోదరులారా, మేమందరం మీ మధ్యకు పాట పాడుకుంటూ మీ మధ్యకు యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానం మీ మధ్యకు తీసుకొని వచ్చినాం. కొన్ని నిమిషాలు దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోకంలో జన్మించిన మనం అందరం కూడా ఈ లోకం విడిచి వెళ్ళవలసినటువంటి వారమే. ఈ లోకంలోకి మనం ఏం తీసుకురాలేదు, ఏం తీసుకోబోలేదు. అయితే ఈ లోకంలో మనం బ్రతకడానికి ఎంతగానో కష్టపడి పనిచేస్తున్నాం, సంపాదిస్తా ఉన్నాం. అయితే దేవుడు ఒక మాట చెప్పినాడు, సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని నరకంలో ప్రవేశించడం నీకేం ప్రయోజనం? ఈ లోకంలో పాపక్షమాపణ పొందకుండా నువ్వు ఈ లోకం విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. నిన్ను ఎవరు కూడా తప్పించలేరు. మానవ హృదయము పాపంతో నిండి ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అంతేకాదు, మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉంది. ఈ యొక్క అక్కడ మనం గమనిస్తే 13 రకాల పాపాల గురించి దేవుడు రాయించినాడు. ఈ పాపాలన్నీ కూడా మానవుని హృదయంలో ఉన్నాయి. కనుక ఈ పాప హృదయంతో నువ్వు దేవుణ్ణి చూడలేవు, ఈ చెడిపోయిన హృదయంతో దేవుని నువ్వు చూడలేవు, స్వర్గరాజ్యంలో నువ్వు ప్రవేశించలేవు. కనుక నీ హృదయం శుద్ధి కాబడాలా. నీ హృదయం శుద్ధి కాబడాలంటే నీకు యేసు ప్రభుల వారి రక్తం అవసరం. ఎందుకు అంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేయును. కనుక నీ హృదయం శుద్ధి కావాలంటే యేసు ప్రభు రక్తం అవసరం. అవునండి, యేసు ప్రభు మనందరి పాపముల కొరకు ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఆయన సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. మన పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో పలు బాధలు పొందినాడు. మనల్ని పాపం నుంచి విడిపించడానికి, మనల్ని రక్షించడానికి, మన జీవితంలో వెలుగివ్వడానికి యేసుక్రీస్తు ప్రభు తన సమస్తాన్ని సిలువలో మన కొరకు ధారపోసినాడు. ఈ లోకంలో అనేక మంది జన్మించినారు, చచ్చిపోయినారు, ఎవ్వరు లేచిన వాళ్ళు ఎవ్వరు లేరు. వారి సమాధులన్నీ మూయబడి ఉన్నాయి. యేసు ప్రభుల వారి సమాధి మాత్రమే తెరవబడింది. యేసు ప్రభు ఒక్కరే మరణాన్ని జయించి, సాతానుని జయించి, లోకాన్ని జయించి తిరిగి లేచినాడు. ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. సాయంకాల సమయంలో ఈ కుమ్మరంపల్లి గ్రామంలో నివసిస్తున్న నిన్ను యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభు పిలుస్తా ఉన్నాడు. కనుక నీ పాప జీవితాన్ని వదిలిపెట్టి నువ్వు బయటికి రా. ఈ పాప జీవితంతో నువ్వు దేవుణ్ణి చూడలేవు, దేవుణ్ణి చేరలేవు. కనుక నువ్వు యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే యేసు ప్రభు నీ పాపం అంతా కూడా క్షమిస్తాడు, నీ పాపాన్ని కడుగుతాడు, నిన్ను పవిత్రపరుస్తాడు, నీకు నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు, పాప క్షమాపణ ఇస్తాడు, పరలోకం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమయం లేదు. యేసు ప్రభు భూమి మీదకి త్వరగా రాబోతా ఉన్నాడు. నువ్వు చూస్తున్నవన్నీ కూడా గతించిపోబోతున్నాయి, నువ్వు చూస్తున్నవన్నీ లయమైపోబోతున్నాయి. కనుక ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి పాపక్షమాపణ పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ఇక్కడ మెయిన్ రోడ్లోనే మోరియా ప్రార్థనా మందిరం ఉంది. ఇక్కడ ప్రతి ఆదివారము ప్రత్యేకమైన ఆరాధన జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కనుక ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి.
ప్రేంగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ కుమ్మరపల్లి గ్రామాన్ని ప్రేమించినందులకై వందనాలు. సాయంకాల సమయంలో రక్షణ సువార్తను వినిపింపజేసినందులకై వందనాలు. అయ్యా, విన్న వారిలో మీ కార్యం చేయము, మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్న వారిని రక్షించుకున్నాము. ప్రభువా నాయన, మరి మేము ఈ ప్రాంతానికి శుభమని చెప్పి వెళ్తున్నాం. మీరే కార్యం జరిగించి మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.